పరిశ్రమలో అగ్ని ప్రమాదం జరిగి ఇద్దరు మృత్యువాత పడిన ఘటన sangareddy జిల్లాలో జరిగింది. sangareddy జిల్లా hathnura మండలం గుండ్ల మాచునూర్ గ్రామ పరిధిలోని covalent పరిశ్రమలోని రియాక్టర్లు పేలి బుధవారం అగ్ని ప్రమాదం జరిగింది. పరిశ్రమలో పనిచేస్తున్న వినోద్తో పాటు మరో కార్మికుడు మృతి చెందాడు. విషయానికి తెలుసుకున్న కుటుంబ సభ్యులు పరిశ్రమ వద్దకు చేరుకుని ఆందోళన చేపట్టారు. పరిశ్రమ యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం జరిగిందని మృతుల కుటుంబ సభ్యులు ఆరోపించారు.
సామాన్య పౌరుడు చనిపోతే ఈ విధంగా ఈ ధర్నా చూడండి, ఎవరు పట్టించుకుంటలేరు. ఏ నాయకుడు కూడా లేడు, ఏ ఎమ్మెల్యేలు లేరు, ఎవరు లేరు. దయచేసి వెంటనే చొరవ చూపాలని కోరుచున్నాం.
రెండున్నర రెండున్నర గంటలు అవుతుంది కానీ మరి యాజమాన్యం ఇంతవరకు స్పందించలేదు. మరి ఇంతవరకు కూడా మరి ఏం జరిగిందనే విషయాన్ని కూడా మరి కుటుంబ సభ్యుల దగ్గరికి వచ్చి మాట్లాడిన పరిస్థితి కూడా లేదు.
మీరు ఇప్పుడు లోపలికి వెళ్ళారు కదా, ఎలాంటి సిచ్యు వాతావరణం ఉంది అక్కడ? సేఫ్టీ ఏమన్నా
అక్కడ మేము చూసిన విధానం ఏంటంటే అక్కడ ల్యాబ్ ఇన్ఛార్జ్ ఎవడో కూడా ఎవరున్నారు, అక్కడ ఇన్ఛార్జ్ ఎవరున్నారు అనే విషయాన్ని కూడా యాజమాన్యం చెప్పడం లేదు. అక్కడ ఓన్లీ కార్మికులను మాత్రమే పనిలో పెట్టిర్రు. అక్కడ భద్రతా సిబ్బంది ఉండాలి, భద్రతా సిబ్బంది ల్యాబ్ ఇన్ఛార్జ్ ఉండాలి, అక్కడ ఏం ప్రోడక్ట్ జరుగుతుంది వాళ్ళకు జాగ్రత్తగా చెప్పాల్సిన బాధ్యత యాజమాన్యానికి ఉన్నది. మరి చెప్పిర్రా లేదా అనే విషయము యాజమాన్యం ఇంతవరకు మరి ఎవరికి చెప్పడం లేదు. అంటే ఇందులో ఏదో మతలాపు ఉన్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం.
ఏదైనా ప్రమాదం జరిగింది అనుకుంటున్నారా? రియాక్టర్ వెళ్ళి ఇట్లా చనిపోయారా?
అక్కడ రియాక్టరు పేలినట్టుగా ఆనవాళ్ళు ఉన్నాయి. మేము కూడా అక్కడికి వెళ్ళి పరిశీలించడం జరిగింది. కానీ అక్కడ భద్రతా లోపాలు అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. ప్రమాదం నిన్న సాయంత్రం దాదాపుగా మూడున్నర నాలుగు గంటలకు ప్రమాదం జరిగితే యాజమాన్యం కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇవ్వకుండా రాత్రి సమయంలో సమాచారం ఇవ్వడం మరి యాజమాన్యం మరి కార్మికుల పట్ల ఏ విధంగా మరి వారి వ్యవహారం ఉన్నదనేది ఇక్కడ మనకు తేటతెల్లమవుతుంది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అసలు భద్రతా లోపాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు సేఫ్టీ ఉందా ఈ పరిశ్రమలో, కార్మికులకు భద్రత ఉన్నదా అని చెప్పేసి మేము యాజమాన్యాన్ని అడుగుతా ఉన్నాం. అంతేకాదు అక్కడ జరుగుతున్నటువంటి కార్మికులు కాంట్రాక్ట్ కార్మికులు మరి ఎంప్లాయీలు అక్కడ లేరు, అక్కడ ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు, అక్కడ ఏం ప్రోడక్ట్ జరుగుతున్నది, ఆ విషయాలు కూడా అన్నీ మరి బట్టబయలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బాధితులు ఎవరైతే ఉన్నారో hathnura గ్రామానికి చెందినటువంటి వినోద్ కుమార్ను మరి వారి కుటుంబ సభ్యులకు యాజమాన్యం కోటి రూపాయలు మరి చెల్లించి వాళ్ళ భార్యకు అక్కడ పర్మనెంట్ మరి ఉద్యోగం కూడా కల్పించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ వెంటనే ఈ యాజమాన్యం పైన కూడా మేము కలెక్టర్ గారు కూడా దృష్టి తీసుకుపోతాం. సేఫ్టీ ఎంతవరకు ఉన్నది, అసలు సేఫ్టీ ఉన్నదా లేదా అని చెప్పేసి మాకు అనుమానాలు కలుగుతున్నాయి. ఈ hathnura మండలంలో పరిశ్రమలలో సేఫ్టీ లేకుండా చాలా మంది ప్రాణాలు కార్మికులు కోల్పోతున్నారు, ఎంప్లాయీలు ప్రాణాలు కోల్పోతున్నారు, కేవలం కార్మికులు రోజువారీ కూలీలు మాత్రమే ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ విషయం మేము ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోతాం. అంతేకాకుండా సేఫ్టీ విషయంలో కార్మికులకు భద్రత కల్పాల్సిన బాధ్యత ప్రతి యాజమాన్యం పైన ఉన్నది. భద్రత కల్పించిన తర్వాతనే మరి కార్మికులను తీసుకొని వాళ్ళు పనిలో పెట్టుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ, అలాగే జార్ఖండ్ సంబంధించినటువంటి ముగ్గురు కార్మికులు మరి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. వారి కుటుంబాలకు కూడా న్యాయం చేయాలి. లేని పక్షంలో ఎంఆర్పిఎస్ అలాగే ప్రజా సంఘాలు మరి మండలకు సంబంధించి అందరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి వారికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈ యాజమాన్యం కూడా మరి ఇంతవరకు మరి ఇక్కడ కుటుంబ సభ్యులు మరి గేటు ముందు కూర్చొని నిరసన వ్యక్తం చేస్తుంటే ఇంతవరకు కూడా ఒక్కరు కూడా సమాధానం ఇవ్వకపోవడం చాలా బాధాకరం. అలాగే ఇక్కడ యాజమాన్యం కూడా వెంటనే స్పందించి కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలి, బాధిత కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలి. వాళ్ళకి కూడా మరి మీరు న్యాయం చేస్తేనే ఆ కుటుంబ సభ్యులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా యాజమాన్యం డిమాండ్ చేస్తూ వెంటనే యాజమాన్యం దిగి రావాలి, బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలి. కార్మికులకు మరి కనీస భద్రత కల్పాల్సిన బాధ్యత ఉన్నది కాబట్టి వెంటనే యాజమాన్యం కూడా ఈ మండలంలో ఉన్నటువంటి ఫార్మాకు సంబంధించిన యాజమాన్యాలందరూ కూడా మరి వెంటనే సేఫ్టీ కల్పించి కార్మికులకు భద్రత కల్పించాల్సిందిగా మరొకసారి డిమాండ్ చేస్తున్నాం.